పీఎం దామరగిద్దలో ప్రజాపాలన గ్రామసభ అధికారులను నిలదీసిన గ్రామ ప్రజలు. సంగారెడ్డి జిల్లా కంగ్టి మండల పరిధిలోని పీఎం దామరగిద్ద గ్రామంలో స్థానిక గ్రామ సచివాలయంలో ప్రజాపాలన గ్రామసభను బుధవారం నిర్వహించారు. ప్రజాపాలన గ్రామసభ పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామసభ ప్రత్యేక అధికారి అబ్దుల్ నసీం ఖాన్ మాట్లాడుతూ రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డా 26 జనవరి నుంచి ప్రభుత్వం అమలు చేయనున్న పథకాలను అర్హులైన వారికి అందించే కొరకే ప్రజాపాలన గ్రామ సభను నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న 4 పథకాలను ప్రభుత్వం నిజమైన అర్హుదారులకు అందించాలన్న సదుద్దేశంతో గ్రామాలలో గ్రామసభ నిర్వహించనున్నారని తెలిపారు. గ్రామ సభలో పలువురు గ్రామస్తులు ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో అర్హత లేని వారి పేర్లు జాబితాలో రావడంతో గ్రామస్తులు గ్రామసభ అధికారులకు ప్రశ్నించారు. నిజమైన అర్హులకే ప్రతి పథకాన్ని అందించాలని అందాలని గ్రామ యువజన సంఘం నాయకులు గ్రామస్తులు అధికారులను విన్నవించారు. కార్యక్రమంలో తహసీల్దార్ అబ్దుల్ నజీం ఖాన్, కార్యదర్శి శ్రీనివాసరావు, ఏఈఓ గీత, ప్రధాన ఉపాధ్యాయులు ప్రతాప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓలు కొట్టరు కొట్టరు వట్టే మాటలు. ఉదయపటేల్ రామదాస్ వీడియో జర ఇక్కడ పంపుతారా? డిస్టిక్ లెవెల్ జనాలకు తెలుసుకుంటారా? అక్కడనే తీస్తారు. ఇక కొట్లాడేటోళ్ళు జనాలు ఇంత జనాలు లేచి లేచి.
ఇప్పుడు మోరి, ఇప్పుడు నా మోరి ఉన్నది, ఇప్పుడు మా ఇంటికాడ మోరి ఉన్నది. ఇప్పుడు 2 ఏళ్ళు వాళ్ళు పరిచయం చేసి, వాళ్ళు 10 ఏళ్ళు చేసి మోరి తీసిరా? ఒక్కడన్నా మోరి తీసి 10 ఏళ్ళు చేసిరా? నీళ్ళు వచ్చింది. మా మోరి మేము ఊళ్ళో పుట్టలేదా? మోరి తీయమని బడ్జెట్ లేదా? నిన్న మొన్న తీసిరు బడ్జెట్. బడ్జెట్ లేదు, మోరని తీసిరు. మేము ఊళ్ళో పుట్టలేదా? మాకు మోరు పుట్టలేదా? మోరు పుట్టలేదు. 10 ఏళ్ళు వాళ్ళు చేసి తీసిరా? ఎవరన్నా తీసిరా?
వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు చేయనైనది. మన గ్రామంలో నివసిస్తున్న అర్హులైన అందరూ లబ్ధిదారులకు ఈ పథకాల కింద సహాయం అందించాలన్నదే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. ఈ 4 పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, 2 రైతు భరోసా, 3 కొత్త రేషన్ కార్డులు, 4 ఇందిరమ్మ ఇల్లు. మొదట ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, దానికి కావాల్సినటువంటి సూచనలు ఏమున్నాయంటే, ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి 2023-24 ఆర్థిక సంవత్సరంలో కనీసం 20 ఉంటుంది. ఒక రూపాయి 4 రూపాయలు ఖర్చు అవుతుండొచ్చు, కానీ దాంట్లో కూడా డాటా ఉంటే మీకు ఈజీగా వచ్చే అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చేసినప్పటికీ ఆప్షన్ ఓపెన్ అయిన రోజున మళ్ళీ అక్టోబర్ అప్లికేషన్ పెట్టుకోండి. దీని మీద ఏమన్నా సమస్యలు ఉంటే పెద్దలు, గ్రామ పెద్దలు కానీ ఎవరైనా ఉంటే మాట్లాడదలిస్తే మాట్లాడండి. మేడం తర్వాత స్థానిక ఏఈఓ గారు.
అంటే ఇంతమంది నాకు ఎప్పుడు అంటే ఇంతకుముందు కలవలేదు కాబట్టి మళ్ళీసారి నా అంతటి నేను పరిచయం చేసుకుంటున్నాను. కొత్తగా వచ్చిన ఏఈఓన్ అనమాట నేను హనుమంతు సర్ప్లైస్లో. ఇంతకు ముందు రైతు బంధు ఎవరికైతే పడిందో ప్రతి ఒక్క రైతు అర్హుడే అని చెప్పి మేము ఆల్రెడీ రిపోర్ట్ చేయడం జరిగింది. మన ఊర్లో ఎట్లాంటి వెంచర్లు లేవు, ప్లాట్లు లేవు, లేఅవుట్లు కాలేవు. అంటే నాలా కన్వర్షన్ అయినటువంటి ఏమన్నా ల్యాండ్ ఉంటే దానికి సంబంధించి ఎవరైనా రైతు బంధు పొందుతుంటే అట్లాంటి ల్యాండ్ని మనకి డిలీట్ చేయమన్నారు అనమాట. మన గ్రామంలో అట్లాంటి ఏరియా అయితే ఇప్పటివరకు లేదని చెప్పేసి దామరగిద్దలో ప్రతి ఒక్క రైతు అర్హుడే, ప్రతి ఒక్క గుంట సాగు భూమి అని చెప్పేసి మనం రిపోర్ట్ చేయడం జరిగింది. మనం ఇంతకు ముందు సంవత్సరం ఎవరైతే రైతు బంధు తీసుకున్నారో ప్రతి ఒక్కరికి ఈసారి వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు మనకు రైతు బంధుకు సంబంధించి కొత్త వాళ్ళకి అప్లికేషన్ తీసుకోమని గవర్నమెంట్ అయితే చెప్పలేదు. అయితే నిన్న నైట్ ఏం చెప్పిర్రు అంటే ఈ డిసెంబర్ 31వ తేదీ వరకు ఎవరైతే డిజిటల్ సైన్ అంటే ఎంఆర్ఓ త్రూ మీకు డిజిటల్ సైన్ అయిన కాపీస్ ఇస్తారు కదా, 31వ తేదీ డిసెంబర్ 24 వరకు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారో అటువంటి రైతులందరూ అర్హులే. అంటే ఈ 20 రోజులలో కాకుండా ఇంతకు ముందు డిసెంబర్ 24 31వ తేదీ అక్కడి వరకు ఎవరైతే పట్టా పాస్బుక్లు చేసుకొని ఉన్నారో ఆ ప్రతి ఒక్క రైతు అర్హుడే. మీరు మీ యొక్క అప్లికేషన్స్ రెడీగా పెట్టుకోండి. ఈ రోజే ఇవ్వాలి రేపే ఇవ్వాలని కాదు, ఎందుకంటే మాకు కూడా గ్రామ సభలు ఉన్నాయి, రోజు ఎక్కడెక్కడ ఉంటున్నామో తెలియట్లేదు కాబట్టి మీకు ఒకరోజు టైం ఇస్తాను నేను. ఎవరి అయితే పట్టా పాస్బుక్లు ఉన్నాయో వాళ్ళందరూ మీ మీ అకౌంట్, ఆధార్ కార్డు, ఒకవేళ పాస్బుక్ రాని రైతులు ఉంటారు కదా, అట్లాంటి రైతులు అయితే మీకు రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఒక
ఇల్లు కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మ భరోసా కానీ, రేషన్ కార్డులు కానీ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని, ఎంపీ గారు చొరవ తీసుకొని, ఇద్దరు మా కాన్స్టిట్యున్సీ నాయకులే కాబట్టి చొరవ తీసుకొని ఎక్కువ మొత్తంలో వచ్చేటట్టు మా గ్రామానికి మా గ్రామ పెద్దలు కూడా ఎమ్మెల్యే ద్వారా తీసుకొస్తారని భావిస్తూ ఈ సంక్షేమ ఫలాల్ని నిరుపేదలకు ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా చూస్తారని, ఎటువంటి రాగద్వేషాలు లేకుండా చూడాలని సభాముఖంగా నేను వాళ్ళకు విన్నపిస్తున్నాను. నాకింతటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
విధంగా చూస్తే బాగుంటది ప్రభుత్వం. ఎందుకంటే మన గ్రామ ప్రజలు అందరూ కలిసి ఐకమత్యంగా ఉన్నప్పుడే గ్రామము సుభిక్షంగా ఉంటుందని మనకు అందరికీ అవగాహన తెలిసిందే ముచ్చటనే. కానీ ఏ విషయమైనా సరే 150 రేషన్ కార్డులు అప్లికేషన్ పెట్టాం సార్. అయితే అందులో 34 రావడం జరిగింది. ఇంకా చాలా మంది అర్హులు ఉన్నారు, అవి కూడా వెంబడే గుర్తించాలి, లేకుంటే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి. మేము కూడా పెద్ద ఎత్తున దానికి డిమాండ్గా మేము ముందు పెడుతున్నాం. ఇంకొకటి ఇందిరమ్మ ఇల్లు కానీ అర్హులు ఎవరో గుర్తించండి. దానికి గుర్తించి సరైన పద్ధతిలో ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తే బాగుంటది. ఇంకొకటి ఇంకో రైతు అది కూడా చాలా మంది పేర్లు రాలేవు, మళ్ళా అవకతవకలు ఉన్నాయి. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలండి. ప్రతి ఒక్కరికి అర్హులకు గుర్తించి ఇస్తే మీ ప్రభుత్వం పేరు ఉంటది, మళ్ళా మీరు కూడా బాధ్యులు అవుతారు. గ్రామ పెద్దలు కూడా దీన్ని చొరవ తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి అర్హులకు కంపల్సరీ ప్రతి పథకం అందే విధంగా చూస్తే మీకు కూడా బాగుంటది. కనుక ఏదైనా ఇంకోటి ఏంటంటే కొన్ని ఫేక్ న్యూస్లు వస్తుంటాయి. ఇప్పుడు ప్రభుత్వం కూడా భూములకు రైతు భరోసా, ఆ సాగు భూములకే రైతు భరోసా ఇస్తామని ఒక అక్కడక్కడ న్యూస్ లో కానీ అక్కడ కానీ వస్తుంటాయి. దాన్ని కూడా మేము డిమాండ్ చేస్తాం. ఎందుకంటే రేపటి దాంట్లో సన్నకారు రైతులు ఉంటారు, దళితులు ఉంటారు, ఎస్టీ
రేషన్ కార్డులు మంజూరులో కూడా పేరు నమోదు ప్రక్రియ దానిపైన కూడా డౌట్ ఉంది. కొన్ని పేర్లు పిల్లలు ఉన్నారు, కొత్త వాళ్ళు, కొత్త లేడీస్ వచ్చారు కదా, భార్యలు వచ్చిన వాళ్ళ పేర్లు కూడా నమోదు చేయడానికి ఎలాంటి ఆస్కారం ఉంటే దాన్ని కూడా మీరు సమస్య నివృత్తి చేయాలని కోరుతున్నాను సార్.
అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు మాకు కూడా. వాస్తవానికి ఏమిటి అంటే గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి లిస్టే మేము పేస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి లిస్ట్నే మేము మీ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఆత్మీయ భరోసా అనేది పూర్తిగా ఆన్లైన్ వ్యవస్థకు సంబంధించింది. ఎందుకనంటే వారి యొక్క అటెండెన్స్ కూడా ఆన్లైన్లోనే ఉంటుంది. వాళ్ళంతా కూడా ఈజీఎస్ డిపార్ట్మెంట్ కంప్లీట్గా ఆన్లైన్లో ఉంది కాబట్టి గవర్నమెంట్ ఒక ప్రాతిపదికన ఏం చేసుకుంది, ఆన్లైన్లో ఉన్నటువంటి డేటాను తీసుకొని వాళ్ళకు వీళ్ళు ఎలిజిబుల్ అని ఒక నిర్ధారణకు వచ్చింది కాబట్టి ఆ నిర్ధారణ మీకు సమ్మతమా కాదా అని కూడా అడుగుతున్నాం మనం. సో దాని మీదనే కానీ ఇట్లా ఎవరి యొక్క ప్రమేయం ఉండదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ డెఫినేషన్.
వస్తుంటాయి పోతుంటాయి. అందరం కలిసిమెలిసి ఊర్లోనే ఉండాల్సి వస్తుంది. ఒకరి ముఖం ఒకరు చూసుకోవాల్సి వస్తుంది. గ్రామ పెద్దలు కూడా ఆలోచన చేయాలి. గత పరిపాలనలు చేసినట్టు మనము అవకతవకలు చేసుకోకుండా సక్రమంగా రాజకీయం చేసుకుంటే మీ పేరు కూడా భవిష్యత్తులో నిలబడుతుంది. కనుక గ్రామం కూడా సుభిక్షంగా ఉంటుంది. కానీ సార్ ఎంఆర్ఓ సార్ ఇంకోటి ఏంటంటే కొన్ని ల్యాండ్లు ఇప్పుడు 4 ఎకరాల భూమి ఉంది, అందులో ఒక హాఫ్ ఎకర్ రాలేదు, వాళ్ళ పేరు మీద నమోదు కాలేదు. అవి కూడా మీరు చూడాలి. కలెక్టర్ అప్లికేషన్ కూడా చాలా మంది ఇచ్చిన వాళ్ళు ఉన్నాం. ఇలా ఇప్పుడు నాదే సరిగా, నాదే ఇప్పుడు 38 గుంటల పేరు నా భూమి అట్లా దాని గురించి ఇప్పుడు మన రైతు భరోసా కదా సార్, ల్యాండ్ పైన పెడుతుంది కనుక దాని ద్వారా ఇమ్మీడియట్ గా మన ప్రజలకు ఏమైనా అవకతవకలు ఉంటే దాన్ని కూడా మీరు సరి చేస్తారని ఆశిస్తున్నాం. ఏదైనా విషయాలు కానీ మీ దృష్టికి తీసుకొస్తాం. కానీ లబ్ధిదారులకు ప్రతి ఒక్కరికి చేకూర్చేలా చూడాలని మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, తర్వాత రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఈ 4 ప్రెస్టీజియస్ స్కీమ్స్ ఉన్నాయి గవర్నమెంట్వి. దీంట్లో మీకు ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే ఆబ్జెక్షన్స్ కూడా మీరు ఫైల్ చేయవచ్చు, పిటిషన్ రాసి ఇవ్వచ్చు. ఇవి అన్ని వినియోగించుకోండి, ఈ స్కీమ్స్ అన్ని వినియోగించుకోండి. దాని గురించి మేము వచ్చినాం ఇక్కడికి. Thank you. ఎవరికైనా రాకపోతే, ఎవరికైనా బెనిఫిట్స్ రాకపోతే వాళ్ళు మాకు అడగొచ్చు, మాకు పిటిషన్ అప్లికేషన్ రాసి ఇవ్వచ్చు. మేము కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేస్తాం.